కేంద్ర మంత్రి డిసెంబర్ 18 నాడు ఆర్ కృష్ణయ్య గారిని, వకులాభరణం కృష్ణమోహన్ రావు గారిని, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉంటే వాళ్ళందరినీ తీసుకొని ఆనాటి కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు స్వయంగా ప్రధానమంత్రి దగ్గర తీసుకొని పోయి 2004 డిసెంబర్ 18 నాడు గంటన్నర సేపు మాట్లాడిగో ఆ రోజు డిమాండ్ చేసిండు, కేంద్రంలో కూడా బీసీ మినిస్ట్రీ ఉండాలి, రాష్ట్రంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఎందుకు పెట్టరు, పెడితేనే దేశంలో ఉండే 50% బలహీన వర్గాలకు లాభమైతది, రాష్ట్రాలు కొంత ప్రయత్నం చేస్తున్నాయి, మీరు కూడా చేయాలి అని డిమాండ్ చేసింది కేసీఆర్. నిన్న మళ్ళీ నేను చూసిన పేపర్లో మళ్ళా వైస్ ప్రెసిడెంట్ దగ్గర పోయినారు, భారత ఉపరాష్ట్రపతి దగ్గరికి పోయి అక్కడ మళ్ళీ మన రాష్ట్రానికి సంబంధించిన బీసీ సంక్షేమ నాయకులు అడిగినారు, పెట్టండి కేంద్రంలో బలహీన వర్గాల మంత్రిత్వ శాఖ అని. నువ్వేమో కేంద్రంలో ఓబీసీ మినిస్ట్రీ పెట్టావు, కానీ తెలంగాణలో మాత్రం కేసీఆర్ గారిని నోటికొచ్చినట్టు మాట్లాడతావు. ఇదెక్కడి నీతి? నీ పార్టీలో ఓబీసీ మోర్చా ఉంటది, ఆ మోర్చాకు డాక్టర్ లక్ష్మణ్ మన రాష్ట్రానికి సంబంధించిన నాయకుడే కన్వీనర్. బీజేపీ పార్టీకేమో ఓబీసీ మోర్చా ఉంటదట, కానీ బీజేపీ గవర్నమెంట్కేమో ఓబీసీ మంత్రిత్వ శాఖ ఉండదట. ఇదెక్కడి నీతి? ఇది బలహీన వర్గాల మీద నీకున్న ప్రేమనా, నిజమైన ప్రేమనా, కపట ప్రేమనా, మొసలి కన్నీళ్ళ కాదా? ఒక్కసారి మీరు ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కర్ణాటకలోనేమో కడుపు మీద దంతది గౌడ్లను, అక్కడ వృత్తిని నిషేధిస్తుంది, ఇక్కడికి వచ్చేమో తీయటి పుల్లటి మాటలు మాట్లాడుతుంది. అట్లాంటి వాళ్ళని నమ్ముదామా? ఒకసారి ఆలోచన చేయండి. పొరపాటున అట్లాంటి వ్యక్తులను నమ్మితే ఏం జరుగుతుందో కూడా ఆలోచన చేయండి. ఇవాళ బ్రహ్మాండంగా అన్న, తమ్మి, మామ, అల్లుడు అంటూ కలిసి మెలిసి గ్రామాల్లో ఉన్నాం. కానీ కులాల మధ్యన చిచ్చుపెట్టి, మతాల మధ్యన చిచ్చుపెట్టి, మతం పేరిట మంటలు పెట్టి ఈరోజు రెచ్చగొట్టే ప్రయత్నం చేసి రాజకీయంగా పబ్బం గడుపుకున్నారనుకునే వాళ్లకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత మీ మీదనే ఉన్నది, మనందరి మీద ఉన్నది. నేను ఇక్కడికి వచ్చిన ప్రతి గౌడన్న కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొన్ని మంచి పనులు చేసినాం, ఇంకా కొన్ని మంచి పనులు పక్కాగా చేస్తాం. మీరు ఆశీర్వదిస్తే భవిష్యత్తులో కూడా మీతోనే బ్రహ్మాండంగా ఉండి అన్ని రకాలుగా మీకు అండగా నిలబడతామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు. జై తెలంగాణ, జై గౌడన్న. Thank you.